గవర్నమెంట్ స్కూల్లో చదివే ప్రతి పిల్లవాడికి బేసిక్ ఎఫ్ఎల్ఎన్ రావాలా అంటే ఫంక్షనల్ లిటరసీ,
22870 80498.
పేరు కూడా చెప్పారు మీరు.
అబ్బా వర్డ్స్ ఐడెంటిఫికేషన్ ఏజ్ అప్రోప్రియేట్ గా ఫస్ట్ క్లాస్ అయితే ఏబిసిడీలు 1 2 3, సెకండ్ క్లాస్ అయితే 2 letter word, third class అయితే 3 letter word, fourth class అయితే 4 letter word, fifth class అయితే 5 letter word, అంతే.
చెప్పండి. యూకేజీ నుంచి ఫస్ట్ 22679208869 Shravanshi.
ఇంతకు మించి వేరే లెక్కలు మ్యాట్రిక్స్ ఇంకేం ఉండవు బాబు నాకు.
UKG నుంచి ఫస్ట్.
Simple. At least second class వస్తే 2 లెటర్ వర్డ్ అయితే చదవడం రాయడం రావాలి ఎట్టి పరిస్థితుల్లో.
యూకేజీ నుంచి first year.
Please be very clear. Numbers, additions, subtractions second third కి సంబంధించి రావాలా.
2296902770. పేరు ఆరాధ్య.
మల్టిప్లికేషన్స్, టేబుల్స్ ఇవన్నీ కూడా ఫోర్త్ ఫిఫ్త్ కంప్లీట్ అవ్వాలా.
యూకేజీ నుంచి first.
మన ఫిఫ్త్ క్లాస్ నుంచి వెళ్ళే పిల్లలకి number, alphabet identification, 5 letter word, multiplications, divisions, additions, subtractions అన్ని ఖచ్చితంగా చేయాల్సిందే.
2290709075387 Vedaksha.
మీరు ఒకటే చూసుకోండి, సెకండ్ క్లాస్ లో 2 లెటర్స్ ఎడిషన్ సబ్ట్రాక్షన్స్ నేర్పించాల.
మళ్ళీ చెప్పండి.
థర్డ్ క్లాస్ లో 3 లెటర్ నేర్పించండి. ఫోర్త్ క్లాస్ లో ఫోర్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి నేర్పించండి. ఫిఫ్త్ క్లాస్ లో 5 నెంబర్స్ నేర్పించండి చాలా. అంతకు మించి ఎక్స్ట్రాగా మనం చేయాల్సిన ఏం లేదు.
284602280.
లాజిక్స్ ఇవన్నీ కరెక్ట్ గా ఉంటే we will be able to make some improvements in sixth class.
22401.
And high schools అందరికీ కూడా స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్ అంటే మనకి బ్రిడ్జ్ కోర్సు కంప్లీట్ గా చేయండి. బ్రిడ్జ్ కోర్స్ లో కూడా ఇంకా వెనకబడి బేసిక్స్ రావట్లేదంటే సపరేట్ కూర్చోండి, మళ్ళీ సపరేట్ లెసన్స్ పొద్దున్న ఒక 1 అవర్, సాయంత్రం ఒక 1 అవర్ తోవడమే, మనకి ఇట్లా సంబంధం లేదు.
22846022401. పలికి.
పిల్లలు బేసిక్స్ లేవంటే కుదరదండి మనకి. It's our responsibility protect our government schools. ఖచ్చితంగా కష్టపడదాం.
ఫస్ట్ నుంచి యూకేజీ.
నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పటి వరకు ఏం జరిగిందనే విషయం నేను అడగట్లేదండి.
అవును సార్. లాస్ట్ ఇయర్ యూకేజీ ఈ year
ఇక్కడి నుంచి కలిసికట్టుగా చేసుకుంటాం. Let us improve our learning outcomes. That is the only way we can improve this.
First నుంచి UKG వెనక్కి రావాలి.
Otherwise we will be looking at a very serious downfall in government schools.
అప్పుడు ఎల్కేజీలో ఉండాలి, యూకేజీలో ఉండేవాడు.
Academic outcomes ఖచ్చితంగా రావాలా.
2290827601.
మీరు ఆడుతూ పాడుతూ చదివించాలా.
శ్రీకారమ్మ.
ఇన్ఫర్మేషన్ ఏదో స్ట్రిక్ట్ గానే కాదు, వరల్డ్ అరౌండ్ అస్ కానీ ఏవైతే ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయో ఇక్కడి నుంచి RJD, DO, DYEO, MEO, MEO 1, MEO 2 అందరూ సిఆర్పీలు అందరూ కూడా అపార్ట్ ఫ్రమ్ అటెండెన్స్ స్కూల్కి వెళ్తే స్ట్రక్చర్డ్ ఇన్స్పెక్షన్స్ మొదలు పెట్టండి.
శ్రీకారమ్మ. యూకేజీ. next first నుంచి యూకేజీకి.
క్లియర్ కట్ గా ప్యానల్ ఇన్స్పెక్షన్స్ కూడా స్టార్ట్ చేయిస్తాను ఈసారి డైట్ స్టాఫ్ తో కలిపి. వర్క్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ క్లియర్ గా రాయించట్లేదంటే కూడా ఊరుకోనండి టీచర్స్ గారు.
నెంబర్ రాయండి
Please tell them now it is time. ఇప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాం. నోట్ బుక్స్ ఖచ్చితంగా రాయించాలా పిల్లల చేత.
మాస్టర్.
ఎక్కడైనా రాయించలేదంటే కరెక్ట్ కాదండి.
అదే.
రాయించకపోతే ఒకటే టైం ఇచ్చి మళ్ళీ టీచర్ కూర్చోబెట్టి అన్ని రాయించి తీస్తామని చెప్పండి. ఎవరు సస్పెండ్ చేయకండి. If the teacher doesn't work, give her deadline of 2 days.
Next 2292
667 double
కూర్చోబెట్టి ఆవిడ దగ్గర నుండి కంప్లీట్ చేయించి మళ్ళీ పుస్తకాలు చూపించమని చెప్పండి, అంతే.
2 double
667 double.
We will not leave anybody. Everybody is an asset of education department.
తెలియదు sir.
We will work with everyone. CRPs and MEOs also, please have an academic orientation.
second నుంచి starting అండి.
Daily ఖచ్చితంగా ప్రైమరీ స్కూల్ అయితే 3, 4, 5 అయితే ఒక లైన్ అయినా, 1, 2 అయితే ఏబిసిడీలు, 1, 2, 3 రాయించండి.
2983970. Tirumala Hari.
నన్ను అడిగితే ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ ఎంత గట్టిగా పట్టుకుంటే 10 సంవత్సరాల స్కూల్ ఇంప్రూవ్ అవుతుంది.
Third class sir. Second నుంచి థర్డ్.
నెంబర్స్, ఆల్ఫాబెట్స్ డైలీ రాయిస్తానే ఉండండి. ఫస్ట్, సెకండ్ క్లాస్ లోనే అందంగా రాయిస్తే కనుక థింగ్స్ will automatic improve. ఇప్పటి నుంచి డిఈఓస్ అందరూ మిగిలిన ఆ ఇష్యూ, ఈ ఇష్యూ నాకేం చెప్పకండి.
ఫస్ట్ నుంచి
Only for your district education officer, please focus on education only.
040 79855.